కర్ర కర్ర పీతల పొడిసి కర్ర పాసిపూలు గుంటల్లే మరగేసి
ఒరే ఇంటింటికి
ఏయ్
అబ్బనా సోకో నీలోసుకో కూడెడతా ఇరిపోని బండి ఈదులోకే రాదు పడుస్తాని మరిగి నోడు పల్లోకే రాడు.
ఒరే వారు ఎలా
ఏయ్
ఒరే ఆగా ఆగా
అప్ప ఎర్రడిదే కొప్పు నల్లడి కొప్పులో ఉన్నాడు పాసుపు తాతయ్యో.
ద
ఒరే మీరు మాకు తేడా వచ్చే తప్పకుండా.
రావా మీకు పాట బొమ్మేసైతే ఆడు కుబేరుడు లెక్క వచ్చేస్తుంది.
వారే మీరు కొంప కొంపకి తిరగాలి, మేము తిరగము ఎప్పుడు.
ఏమా సావుకారు గారు బొమ్మ మీద యశోమాల బొమ్మ ఉంటది.
ఒరే నువ్వు ఎవరు చెప్ప నువ్వు పాడుకో, నువ్వు పది రూపాయలు ఇవ్వమంటావా?
మూడు పొట్ట జాకెటే మరదలా ఎవడు కుట్టాడమ్మా ఎంత బాగుందే మరదలా.
మా అబ్బాయి పది రూపాయలు, నేను పది రూపాయలు తిరగ.
ఈ
ఊళ్ళోనే మొక్క తీసాడే నందూరులోనే కత్తిరిచ్చాడే అల్లిపూలోనే కుట్టు కుట్టాడే మరదలా.
నువ్వు అలా పాడుకో, నువ్వేం తిరుగు. అది మాకు మీకు చెప్తాడా?
ఈ ఒంటి మీదకి ఎంత బాగుందే మరదలా. ఏమంట కాడికి నీళ్ళు తెస్తాను కూకున్న కాడికి కూడి తెస్తాను పక్కలోకి నేను నేను ఉంటానే మరదలా.
ఒరే ఎలా
నువ్వు కనపడ్డ కాడ కన్ను కొడతానే మరదలా.
వారు
అటువంటి మీ మామని కాదే మరదలా, నీ చిన్ననాటి మేనమామనే మరదలా.
మీరు ఎక్కడ ఆయన వంద రూపాయలు రావు. తప్పలేదు పెద్ద.
పెడతాడు.